నిమ్మనపల్లి గ్రామం అండి. నేను బండారి పద్మ. ప్రజల గురించి నేను గ్రామ పంచాయతీ కాబట్టి గ్రామం కోసానికి నిలబడుతున్నా నేను. మీ అందరూ ఆశీర్వాదంతో నాకు ఓటేసి గెలిపిస్తారని ఆశీస్సులు కోరుకుంటున్నాను మిమ్మల్ని. గ్రామ పంచాయతీ ఎన్నికలు కాబట్టి నేను ఏ పదవి పార్టీలలో లేనండి, గ్రామం కోసానికి నిలుస్తున్నాను నేను. మీరందరూ దయచేసి ఓటేసి గెలిపించుకుంటే నేను రేపు గ్రామ పంచాయతీ ఏ నిధులు కానీ ఏమని అన్నీ తీసుకొస్తా. ఈ డ్రైనేజ్ మోరీలు కానీ, రోడ్లు కానీ, లైటింగు, సీసీ కెమెరాలు, గ్రామ పంచాయతీ, మహిళా సభ ఇవన్నీ చేస్తానని నేను ఒప్పుకుంటున్నానండి. ఇవన్నీ చేయగలుగుతా నేను అన్న ధైర్యంతో మీరు ఓటేసి నన్ను గెలిపించుకుంటారని. నిమ్మనపల్లిలో మనకు గ్రామ పంచాయతీ లేదు. నేను గ్రామ పంచాయతీ లేదు కాబట్టి గ్రామ పంచాయతీ నేను నిర్మాణ పనుల మీద చేస్తా. నన్ను దయచేసి మీరు గెలిపిస్తే ఫస్ట్ కట్టేది గ్రామ పంచాయతీ, దాన్ని ఖచ్చితంగా నేను దాన్ని నిర్మాణం చేపిస్తా. నేను ఆడపడుచులాగా ధైర్యంతో మీ ఆడపడుచుల గురించి నేను ముందుకు వస్తున్నాను. మీరందరూ కలిసి నాకు ఓటేసి గెలిపించుకోండి. నిమ్మనపల్లి అభ్యర్థిగా బండారి పద్మ, మీకు దేనికైనా అండగా తోడుగా ఉంటా. మీరు వేస్తారన్న నమ్మకం కొద్దీ నేను ముందుకు వచ్చిన. రెండో నంబరు మాది గుర్తు, కత్తెర గుర్తు. అధిక మెజార్టీతో మీరు గెలిపించాలని కోరుకుంటాను. రెండో నంబరు కత్తెర గుర్తుకు ఓటు వేయాలని కోరుకుంటున్నాను.